అసలు నిజంగా Cartoon వీడియోస్ చేస్తూ లక్షలు సంపాదించవచ్చా అంటే సంపాదించవచ్చు, కానీ దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తే లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఆ ప్రాసెస్ ఏమిటంటే మీరు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు, కానీ మీరు అప్లోడ్ చేసిన వెంటనే డబ్బులు రావు. ఎందుకంటే youtube వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్ ఏమిటంటే మీరు అప్లోడ్ చేసే వీడియోస్కి వ్యూస్ అండ్ సబ్స్క్రైబ్స్ రావాలి. మీ ఛానల్కు 1000 మంది సబ్స్క్రైబర్స్ రావాలి. దాని తర్వాత మీ ఛానల్కు 4000 వాచ్ హవర్స్ కంప్లీట్ అవ్వాలి. ఇవి అయిపోతే డబ్బులు వస్తాయి అంటే రావు. ఇక్కడ ఇంకొక స్టెప్ ఉంటుంది, అది మోనటైజేషన్. మీ ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు, 4000 వాచ్ టైం కూడా కంప్లీట్ అయితే మోనటైజేషన్ చేసుకోవడానికి మీకు ఈ అవకాశం ఉంటుంది. లేదు, నా ఛానల్లో ఏవి కంప్లీట్ కాలేదు, నేను మోనటైజేషన్ చేసుకోవచ్చా అంటే మీకు వీలుండదు. అవి కంప్లీట్ చేస్తేనే మీరు అప్లై చేసుకోవచ్చు. అస్సలు Cartoon వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. అసలు స్టోరీ ని ఎలా రాయాలి లేదా ఎలా తెలుసుకోవాలి, ఆ స్టోరీకి తగ్గట్టు ఫొటోస్ ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఆ ఫొటోస్ ని వీడియోగా ఎలా మార్చాలి, వాయిస్ ని ఎలా క్రియేట్ చేయాలి, ఇలా స్టెప్ బై స్టెప్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి అన్నీ తెలుసుకోవాలి అంటే మీరు మా ఛానల్ మీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు తెలుస్తుంది. Thank you. Next వీడియోలో కలుద్దాం.